హాయ్ అండి, welcome back to another moral story with Jaya V zero seven ten. ఈరోజు మనం వినబోయే కథ చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఇది కూరగాయల జ్ఞానంతో కూడిన కథ. వినటానికి సరదాగా ఉంటుంది, కానీ దీని చివర్లో ఒక మంచి నీతి కూడా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా కథలోకి పోదాం పదండి. ఒక ఊరిలో ఉన్న కూరగాయల తోటలో చాలా రకాల కూరగాయలు ఉండేవి. వాటి మధ్య ఒక చిన్న పొట్లకాయ కూడా ఉండేది. పొట్లకాయ బాగా చురుకుగా ఉండేది. కానీ ఓ విషయం ఉంది, అది కాస్త గర్వంగా కూడా మాట్లాడేది. అది ఎప్పుడు పక్కనున్న వంకాయను చూసి ఇలా అనేది, హాయ్ వంకాయ, నీ రంగు కూడా బాగలేదు, మొహం చూసినా చప్పగా ఉంది. నేను చూడు పొడవుగా, ఆకర్షణీయంగా, కొత్తగా ఉంటాను. వంకాయ అమాయకంగా నవ్వేది, ఏమీ అనకుండా. పక్కనే ఉన్న బీరకాయ మాట్లాడేది, అలానే మితంగా మాట్లాడాలి పొట్లకాయ, మనమందరం ఈ తోటలో కలిసి ఉండాలి, మన అందరికీ మనదైన ప్రాముఖ్యత ఉంటుంది. కానీ పొట్లకాయ వినేది కాదు. ఇంకప్పుడు గుమ్మడికాయ వచ్చింది. పెద్దది, బరువుగా ఉంటుంది, కానీ చాలా బుద్ధిగా ఉంటుంది. ఓ చిన్న పొట్లకాయ, నీకు ఆకారం ఉంది కానీ పాఠం లేదు. నీ అందం నీ గర్వానికి కారణం అవ్వకూడదు అన్నా సరే పొట్లకాయ మళ్ళీ పచ్చదొండని చూసి నవ్వింది. ఒకరోజు రైతు ఆ తోటలోకి వచ్చాడు. కూరగాయలు కోయటం మొదలుపెట్టాడు. తొలుత తను తీసుకున్నది బీరకాయ, దోసకాయ, క్యారెట్ అన్నీ కోశాడు. పొట్లకాయ కూడా దగ్గరలోనే ఉండి తను పక్కన ఉన్నది కాక తానే ముందుగా తీసుకుంటాడేమో అనుకున్నది. కానీ రైతు ఆ పొట్లకాయను చూసి ఇలా అన్నాడు, ఇది ఇంకా చిన్నదిగా ఉంది, ఇంకా పెరగాలి, ఇప్పుడు ఉపయోగం లేదు. అంటే పొట్లకాయ ఆశ్చర్యపోయింది. తన అందం చూస్తే వెంటనే తీసుకుంటాడనుకుంది. కానీ రైతు దానిని తీసుకోలేదు. పక్కన ఉన్న వంకాయ, బీరకాయ, గుమ్మడికాయ మాత్రం అన్నీ తన వెంట తీసుకువెళ్ళాడు. వాటిని బజారులో అమ్మాడు. అప్పుడు పొట్లకాయ నెమ్మదిగా అర్థం చేసుకుంది, రూపం కాదు, ఉపయోగం ముఖ్యం. అదేలా మన జీవితాల్లో కూడా మనకు ఎంత అందం ఉంది అని కాదు, మన మంచితనం, పనితనం, స్వభావం ఎలా ఉంది అన్నదే ముఖ్యం. మంచి మాటలు మాట్లాడాలి, మనతో ఉన్న వారిని గౌరవించాలి. అందరికీ మన ప్రత్యేకత ఉంటుంది. ఈ స్టోరీ గనక మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you guys. Bye.